అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం, హైదరాబాద్. ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు దివంగత వైఎస్ఆర్సిపి సీనియర్ నేత అయినటువంటి మైసూరు వారి పల్లె మాజీ సర్పంచ్ గారు కీర్తిశేషులు శ్రీ దివిటి రామ్ మోహన్ గారి మరి తృతీయ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి మన నుంచి దూరమైనటువంటి మరి కీర్తిశేషులు శ్రీ దివిటి రామ్మోహన్ గారు వారి పరమ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా మరి ఆయన ఆత్మ శాంతించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క నూట యాభై మంది అభాగ్యులకి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు అన్నదాతలు అయినటువంటి శాంతినగర్ మైసూరు వారిపల్లె గ్రామస్తులైనటువంటి వారి తమ్ముడు అయినటువంటి బాలు మంకు గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నారు. తమ మీ అన్నయ్య మీదున్నటువంటి ప్రేమతో మరి దివిటి రామ్మోహన్ గారు బతుకున్నప్పుడు మరి ఈ యొక్క మైసూరు వారి పల్లె మాజీ సర్పంచ్ గారు అయినటువంటి ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేవారు. మరి ఆపద అని ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన మర్చిపోకుండా తోచిన సహాయం అందించి మరి అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలే తన కుటుంబం లాగా భావించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. కాబట్టి మరి దివిటి రామ్మోహన్ గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క గొప్ప కార్యక్రమం చేస్తున్నటువంటి మరి వారి తమ్ముడైనటువంటి బాలు మంకు గారు ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నారు. అన్నదాతలైనటువంటి మంకు బాలు గారు, మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమం కాదు, గత ఏడెనిమిది సంవత్సరాల క్రితం కూడా మాతృదేవోభవ అనాథాశ్రమం స్థాపించినప్పుడు మంకు బాలు గారు ఎన్నో సేవా కార్యక్రమాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ జరిపిస్తూ అనాథల ఆకలి తీరుస్తా ఉన్నారు. కాబట్టి మంకు బాలు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యొక్క ఆశ్రమం గురించి గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘానికి, తెలుగు సంఘానికి తెలియచేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి బాలు మంకు గారని చెప్పుకోవచ్చు. సో వారికి వారి కుటుంబ సభ్యులకి నూట యాభై మంది ఈ యొక్క అభాగ్యుల ద్వారా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దివిటి రామ్మోహన్ గారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతించాలని ఆ భగవంతుని వేడుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు లేదా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఏవైనా ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.